శ్రీమన్మహాభారతము ఐదు వందల రోజు ఓం స్మద్గురుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చైవరో సరస్వతీం వ్యాసం జయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము నలభై మూడు నలభై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా భీష్మ పితామహుడు భీమసేనుడికి శిశుపాలుడి వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఇలా అంటూ ఉన్నాడు ఓ భీమా ఈ శిశుపాలుడు నాలుగు చేతులతో మూడు కన్నులతో పుట్టినందువలన ఆ వికృత రూపాన్ని చూడటం కోసమని రాజులందరూ వస్తూ ఉంటే ఆ క్రమములోనే బలరామకృష్ణులు రాగానే కృష్ణుడి మేనత్త శృతశ్రవ తన కొడుకును శిశుపాలుడిని కృష్ణుడి వడిలో ఉంచింది కృష్ణుడి వడిలో కూర్చోపెట్టగానే వెంటనే న్యస్తమాత్రస్య తస్యాంకే భుజావభ్యధి కావుభౌ పేతుతు నయనం న్యమజ్జతల కృష్ణుడి వడిలో ఉంచగానే వెంటనే ఆ అదనపు రెండు చేతులు క్రింద రాలిపోయాయి ఆ శిశువు నుదుటి మీద ఉన్నటువంటి కన్ను కూడా అణిగిపోయింది ఇది చూడగానే మేనత్త భయపడిపోయి కృష్ణుడిని ఈ రకంగా కోరుకుంటుంది ఓ కృష్ణ దదస్వమే వరం కృష్ణ భయార్తాయా మహాభుజ కృష్ణ భయపడుతూ ఉన్నాను నేను నాకు ఒక వరం ఇవ్వాలి నువ్వు నువ్వు నిన్ను కోరినటువంటి వారికి ఉపశమనాన్ని కలిగించేవాడివి నువ్వు భయపడేటటువంటి వారికి అభయాన్ని ఇచ్చేటటువంటి వాడివి నువ్వు నాకు వరం ఇవ్వవా అని మేనత్త కోరగానే శ్రీకృష్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ అత్తా భయపడకు నా వల్ల నీకు ఎట్లాంటి భయము లేదు నీకేం వరం కావాలో కోరుకో నేనేం చెయ్యాలో కోరుకో దదామి కం వరం కించకరవాణి పితృశ్వస చెప్పు నేనేం చెయ్యాలో నాకు శక్యమైనా కాకపోయినా సరే నీ మాట నేను నెరవేరుస్తా అని కృష్ణుడు అనగానే అప్పుడు మేనత్త కృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉంది ఈ శిశుపాలుడి యొక్క అపరాధములను నా కోసమని నువ్వు క్షమించాలి ఇదే నా వరము నాకు నువ్వు ఇవ్వవలసినటువంటి వరము అని అత్త కోరుకోగానే శ్రీకృష్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ అత్త అపరాధ శతంక్షామ్యం మయాహ్యస్ పితృష్స పుత్రస్యతే వధార్హస్య మాం త్వం శోకే అత వీడి అపరాధములు వంద అపరాధముల వరకే క్షమింపదగినవి అంతవరకే నేను క్షమిస్తా వధింపదగినటువంటి పుత్రుని కోసము ఇక నువ్వు మనస్సులో దుఃఖించకు అని జరిగినటువంటి వృత్తాంతాన్నంతటినీ భీష్ముడు భీమసేనుడికి చెప్పి ఓ భీమా ఇది జరిగింది ఇప్పుడు ఈ శిశుపాలుడు నన్ను అధిక్షేపిస్తున్నాడు అనంటే ఇక కాలం మూడింది అని అర్థం ఇది విపరీతమైనటువంటి శిశుపాలుడి బుద్ధి లేకపోతే నన్ను ఈ భూమి మీద మరో రాజు ఎవరైనా అధిక్షేపించగలడా అని భీష్ముడు భీమసేనుడితో అంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ